బావతో పెళ్లి ట్రయాంగిల్ స్టోరీ ఎనిమిదవ భాగం. ఈ కథ వినే ముందు ముందు వీడియో చూడండి, ఈ కథ పూర్తిగా అర్థమవుతుంది. ఇక కథలోకి వెళ్దాం. ప్రేరణపై అర్జున్కి మెల్లమెల్లగా ప్రేమ కలుగుతుంది. రోజూ రాత్రి కింద పడుకున్న ప్రేరణను చూసి అర్జున్, నువ్వు ఇక నుంచి మంచంపై పడుకో, నేను క్రింద పడుకుంటా అంటాడు. దానికి ప్రేరణ, నాకు క్రింద కంఫర్ట్గా ఉంది, నేను క్రిందే పడుకుంటా అని ముఖం చూడకుండా నిరుమొహమాటంగా చెబుతుంది. ఎంత చెప్పినా అర్జున్ మాట వినదు. దాంతో అర్జున్, నువ్వు కింద పడుకోవటం మా అమ్మ చూస్తే నీకు క్లాస్ పీకుతుంది. దాంతో ఆగకుండా మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా. ఆ మాట విన్న ప్రేరణ, బావ చెప్పింది నిజమే, ఈ విషయాన్ని ఈ రోజు కాకపోయినా రెండు రోజుల తరువాత అయినా అత్త కనిపెడుతుంది. ఆ తరువాత అత్తతో పాటు అమ్మా నాన్నలు కూడా బాధపడతారు. అదంతా అవసరమా అంటూ సరే బావా అని మంచంపై పడుకుంటుంది. ఆ రోజు నుండి అర్జున్ క్రింద పడుకుంటే ప్రేరణ పైన పడుకునేది. అలాగే ప్రేరణకి ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి. దాని గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వదినా ఇప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తావు, రా మనిద్దరం చెస్ ఆడుకుందాం అంటుంది శౌర్య. నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు శౌర్య. వదినా ఏంటి నువ్వు ఎప్పుడు ఇంట్రెస్ట్ లేదంటావు? నాకు తెలుసు నువ్వు చెస్ బాగా ఆడుతావంట కదా, నాకు అత్త చెప్పింది అంటుంది శౌర్య. అవును, కానీ ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు. అయినా దేని గురించి ఆలోచిస్తున్నావు నువ్వు ఇప్పుడు చెప్పు. ఏం లేదు శౌర్య. వదినా ఇప్పుడు నువ్వు నాకు చెప్పకపోతే నేను నీతో మాట్లాడను. అలా అనకు శౌర్య, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్, నీతో మాట్లాడుతుంటే ఎంత బాధ ఉన్నా మరిచిపోతా. అవునా, అయితే ఆ విషయం ఏంటో చెప్పు. అది నా ఎగ్జామ్స్ టైం దగ్గర పడుతుంది. ఇలా సడన్గా పెళ్లి జరగటం వలన నా చదువు అంతా తారుమారైపోయింది. నా ఫ్రెండ్ ఫోన్ చేసి ఎగ్జామ్స్కి వస్తున్నావా లేదా అని అడిగింది. నాకు చదువు అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా. ఈ ఎగ్జామ్ రాసి నా చదువు కంప్లీట్ చేసి జాబ్ చెయ్యాలన్నది నా కల ఆశ. కానీ ఇలా అర్ధాంతరంగా నా కల ఆగిపోతుందని, నా ఆశలు కూలిపోతాయని ఏనాడు అనుకోలేదు. వదినా నువ్వు భయపడకు, నేను అన్నయ్యతో అమ్మతో మాట్లాడుతాను. వద్దు శౌర్య, ఇప్పుడు ఇదంతా చెప్పటం వలన మళ్ళీ సమస్యలు వస్తాయేంటో. లేదు వదినా, అమ్మ వాళ్ళు ఏమీ అనరు, నేను అర్థమయ్యేట్టుగా చెబుతానుగా.
అంటూ శౌర్య వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి చెబుతుంది. అమ్మా, వదినికి ఎగ్జామ్స్ టైం దగ్గర పడుతుందమ్మా, పాపం చదువుతున్న టైంలో అనుకోకుండా పెళ్లి జరిగింది, చదువుకోవాలన్నది తన ఆశ అంటుంది, తనని ఎగ్జామ్ రాయనివ్వమ్మా. దానికి శౌర్య అమ్మ, నువ్వు అన్నది నిజమే, ఒక్కసారి దీని గురించి అన్నయ్యతో చెబుతానులే అంటూ అర్జున్తో చెబుతుంది. అర్జున్ దానికి నేను తీసుకుని వెళ్ళి దగ్గరుండి రాయిస్తానులే అంటాడు. ఆ రాత్రి రూంలోకి వచ్చిన ప్రేరణతో అర్జున్ మాట్లాడుతాడు. ప్రేరణ, నీకు ఎగ్జామ్ రాయాలని అనిపిస్తే ఒక్క మాట నాతో చెప్పుండాల్సింది కదా బావా, నీకు చెబితే ఎక్కడ కాదంటావోనని చెప్పలేదు అంటుంది ప్రేరణ. నేనే దగ్గరుండి నిన్ను తీసుకుని ఎగ్జామ్ రాయిస్తాను సరేనా? దాంతో ప్రేరణ అర్జున్ ఎగ్జామ్ రాయిస్తాను అన్నాడని అన్న ఆనందంలో అర్జున్పై ఉన్న కోపాన్ని ద్వేషాన్ని మరిచిపోతుంది. పైగా వెంటనే శౌర్యకి thanks చెప్పి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి మరీ చెబుతుంది. కూతురు మాటల్లో ఆనందాన్ని ప్రేరణ నాన్న అర్థం చేసుకుని తాను సంతోషపడతాడు. ఆ రోజు రాత్రి ఏమీ ఆలోచించకుండా మనశ్శాంతిగా పడుకుంటుంది ప్రేరణ. అంతేకాదు, అర్జున్ ప్రేరణకి కావలసిన బుక్స్ కూడా తెప్పిస్తాడు. దాంతో ఆ రోజు నుండి ప్రేరణ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంది. తన చదువుకి అర్జున్ నాన్న కానీ అమ్మ కానీ అడ్డు చెప్పరు. అర్జున్ కూడా ఎంతో సపోర్ట్ చేస్తాడు. రాత్రిపూట చదువుకోవటానికి అంతా సిద్ధం చేస్తాడు. అలా ప్రేరణ ఎగ్జామ్స్ ప్రారంభమవుతాయి. మొదటి రోజు ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి అత్తయ్య మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుని ప్రేరణ బయలుదేరుతుంది. అర్జున్ రోజు ప్రేరణను ఎగ్జామ్ సెంటర్కి దింపి ఎగ్జామ్ అయిపోయిన తరువాత పికప్ చేసుకునేవాడు. ప్రేరణ ఫ్రెండ్ తనేనా మీ బావ అని ప్రేరణని అడుగుతుంది. దానికి ప్రేరణ మౌనంతో సమాధానం చెబుతుంది. అదేంటే అలా అంటున్నావు, బహుశా మా బావని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నావా? అలా కాదే, సిగ్గు లేదు బొగ్గు లేదు అంటుంది ప్రేరణ. మీ బావ చాలా బాగున్నాడే, నిన్ను దగ్గరుండి ఎగ్జామ్స్ రాయిస్తున్నాడంటే మీ అక్కని మరిచి నిన్ను ఇష్టపడుతున్నట్టున్నాడు. అదేం లేదే. అదేం లేదంటావేంటే, నువ్వంటే ఇష్టం లేకపోతే రోజు నిన్ను దింపి పికప్ చేసుకుంటాడా? నువ్వే ఆలోచించు, నీకు అర్థమవుతుంది. దాంతో ప్రేరణ ఆలోచనలోకి వెళ్ళిపోతుంది. తను చెప్పింది నిజమేనా అంటూ అర్జున్ని గమనిస్తూ ఉంటుంది. ఇక ప్రేరణ ఎగ్జామ్స్ ఆఖరి రోజు ఎగ్జామ్ కంప్లీట్ చేసి అర్జున్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. లేటుగా అర్జున్ వచ్చి పికప్ చేసుకుంటాడు. ఏంటి బావా లేట్ అయ్యింది? బ్యాంకులో కొంచెం వర్క్ ఉండి లేట్ అయ్యింది. ఆ రోజు రాత్రి పడక గదిలో ఈ రోజుతో నా ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయి. ఇలా నేను పూర్తి చేసుకోవడానికి కారణం నువ్వే బావా. చాలా చాలా thanks నీకు. ఈ ఎగ్జామ్ ఎలా రాయాలో అని ఎంతో ఆలోచించా. ఆఖరి నిమిషంలో రాయనేమోనని అనుకున్న టైంలో శౌర్య నన్ను అడగటం, దానిని మీకు చెప్పటం, మీరు ఒప్పుకోవటం అంతా మిరాకిల్గా జరిగింది అని ఎంతో సంతోషంగా అంటుంది ప్రేరణ. ముఖంలో ఆ సంతోషం స్పష్టంగా కనిపిస్తుంది. ప్రేరణ, కళ్ళు మూసుకో అంటాడు అర్జున్. ఎందుకు బావా? ఒక్కసారి మూసుకో అనేసరికి సరే అని మూసుకుంటుంది. ఇప్పుడు కళ్ళు తెరువు అనేసరికి కళ్ళు తెరిచి చూస్తుంది. చిన్న గిఫ్ట్. ఏంటి బావా ఇది, ఓపెన్ చెయ్యు అంటే ప్రేరణ ఓపెన్ చేసి చూస్తుంది. అది గోల్డ్ రింగ్. ఇప్పుడేంటిది బావా? మొన్న నీ బర్త్డే అయ్యింది కదా, అమ్మ నీకు గిఫ్ట్ ఇమ్మంది, నేను అప్పుడు ఇవ్వటం కుదరలేదు, ఎగ్జామ్ అయ్యాక ఇద్దామనుకున్నా. ఓహో, అందుకేనా పికప్కి రావటానికి లేట్ అయ్యింది, పైగా బ్యాంక్లో వర్క్ ఉంది అని అబద్ధం చెప్పావు. సారీ ప్రేరణ, రింగ్ ఎలా ఉంది? బాగుంది కానీ ఇప్పుడు ఎందుకు ఇంత కాస్ట్లీది అంటూ పెట్టుకుంటుంది. చూస్తూ ఉంటే బావకి నా మీద నిజంగానే ప్రేమ కలుగుతున్నట్టు ఉంది. మా ఫ్రెండ్ చెప్పింది నిజమే. దాంతో ప్రేరణకి అర్జున్పై ప్రేమ కలుగుతుంది. అలా వాళ్ళ మధ్య ఒకరిపై ఒకరికి ప్రేమ ఉన్నా కానీ ఎవరూ బయటపడరు. మెల్లమెల్లగా ప్రేరణ ఇంట్లో పనులను తను బాధ్యతగా చేస్తుంది. ఆ మార్పుని గమనించిన ప్రేరణ అత్త ఎంతో సంతోషిస్తుంది. వీళ్ళు మనసులను మార్చుకుని సెట్ అయ్యారని అనుకుంటుంది. ఇక అర్జున్ అయితే ప్రేరణ చదువును ఆపకుండా కాలేజీకి పంపుతాడు. దాంతో ప్రేరణకు మళ్ళీ పాత రోజులు వచ్చాయని రోజు కాలేజీకి వెళ్ళటం మొదలు పెడుతుంది. రోజూ కాలేజీకి అర్జున్ డ్రాప్ చేసేవాడు. అలా వారి మధ్య స్నేహం ప్రేమగా మారి ఎప్పుడు బయటపడుతుందని ఇద్దరూ ఎదురు చూస్తూ ఉండగా ఒకరోజు అనుకోకుండా అర్జున్ పర్సు కింద పడుతుంది. దాన్ని తీసి చూస్తుంది ప్రేరణ. దానిలో పూజా ఫోటో కనిపిస్తుంది. బావ ఇంకా అక్కని మరిచిపోలేదు, మరి ఇదంతా ఎందుకు చేస్తున్నాడు? బహుశా అత్తపై ప్రేమతో తన మనసులో అక్కపై ప్రేమని చంపుకుని చేస్తున్నాడేమో. నేనేమో నిజంగా తను నన్ను ఇష్టపడుతున్నాడు అనుకున్న పిచ్చిదాన్ని. ఆ రోజు ప్రేరణ అర్జున్పై చిగురిస్తున్న ప్రేమని తుడిచివేస్తుంది. అప్పటి నుండి అర్జున్తో మునిపటిలా మాట్లాడకపోవటం, ఎదురుపడినా తప్పించుకోవడం, అంతేకాదు అర్జున్తో కాలేజీకి వెళ్ళే ప్రేరణ వాళ్ళ అత్తకి చెప్పి ఆటోకో బస్సుకో వెళ్ళటం మొదలుపెట్టింది.
అంతా గమనించిన అర్జున్కి అనుమానం వస్తుంది. ప్రేరణ ఏంటి మాట్లాడటం లేదు, పైగా ఎదురుపడినా తప్పించుకుంటుంది. కాలేజ్కి డ్రాప్ చేస్తానంటే వద్దు బావా, పని ఉంది, నేను వేగంగా వెళ్ళాలి అని ఆటోకి బస్సుకో వెళ్ళటం చేస్తుంది. తను నాతో మాట్లాడుతుందని ఎంతో సంతోషపడ్డా. భర్తలా కాకుండా ఒక ఫ్రెండ్లా తనకు దగ్గరయ్యా. అయినా నా ఫీలింగ్స్ అర్థం చేసుకోవటం లేదు. సరే, నేనంటే తనకి ఇష్టం లేదేమో, నన్ను ఒక ఫ్రెండ్లా కూడా చూడలేకపోతుందేమో. కానీ నాకు తను అలా చేయటం చాలా బాధగా ఉంది. ఒకరోజు అర్జున్, అప్పుడెప్పుడో సినిమాకి వెళ్ళాం కదా, మళ్ళీ సాయంత్రం వెళ్దామా? నువ్వు మళ్ళీ కాలేజీకి వెళ్ళటం మొదలుపెట్టావు, సినిమాకి వెళ్తే నీకు రిలీఫ్గా ఉంటుంది అని అర్జున్ ప్రేరణతో అడిగితే, లేదు బావా, నాకు సినిమా చూడాలని ఇంట్రెస్ట్ లేదు. అది కాదు ప్రేరణ, వద్దు బావా వదిలే అంటుంది. అది అంతా విన్న అర్జున్ తల్లి, ఏంటి ప్రేరణ, అర్జున్ సినిమాకి రమ్మంటే వెళ్ళనంటావు, అలా సరదాగా వెళ్ళిరండి, నీకు రిలీఫ్గా ఉంటుంది. ఈ మధ్య కాలేజీకి వెళ్ళటం వలన చదువు, ఇంట్లో పని అంటూ ఉంటున్నావు, సినిమాకి వెళ్తే ఇద్దరికీ రిలీఫ్ దొరుకుతుంది, ఎప్పుడో ఇంట్లోనేనా, అలా వెళ్ళిరండి అనేసరికి అత్తమాట కాదనలేక ఒప్పుకుంటుంది. అర్జున్తో వెళ్తుంది. వెళ్ళింది అని పేరుకే కానీ తన ముఖంలో ఆనందం లేదు. అర్జున్ కోరింది మాట్లాడినా ఉలుకు లేదు పలుకు లేదు అన్నట్టు మౌనంతో సమాధానం చెప్పేది. దాంతో అర్జున్కి ప్రేరణ ఎందుకు నాతో మాట్లాడటం లేదు, నేను ఏం చేశానని నిన్నటి వరకు నాతో సరదాగా ఉండేది, పైగా నేను ఎంతో సంతోషంగా ఉన్నాను అంది. ఏమైనా జరిగిందా? ఎవరైనా తనని ఏమైనా అన్నారా? లేక నాతో మాట్లాడటం ఇష్టం లేదా? ఎలా నా ప్రశ్నకు సమాధానం అడగాలి? ఏం మాట్లాడినా మాట్లాడడానికి ఇష్టం లేనట్టు ముఖం పెడుతుంది. ఎలా కనుక్కోవాలి? అప్పుడు పూజ చేసినప్పుడు
వచ్చిన దుఃఖం, కోపం ఇప్పుడు ప్రేరణ మీద వస్తుంది. నేను ఎంతవరకు నన్ను నేను సమర్థించుకున్నా ప్రేరణ నా సహనాన్ని పరీక్షిస్తుంది. ఈ విషయం అమ్మకు చెబుదామంటే అది పెద్దదై మళ్ళీ సమస్యగా మారుతుందేమో. అలా ముందుకు వెళ్ళలేక వెనక్కి రాలేక తనలో తాను కుంగిపోతాడు. ఆఖరికి ఒకరోజు తన ఫ్రెండ్ అయిన రోహిత్కి చెప్పుకుంటూ, అరే రోహిత్ చూడరా, ప్రేరణకి నేను ఎంత దగ్గర అవుదామని చూసినా తను దూరంగా జరుగుతుంది. ఇంకా నేను తనకి ఎలా చెప్పను? సరే చిన్నపిల్ల కదా అని తను చదువు పూర్తి చేస్తున్నా, తనతో ఫ్రెండ్లాగే మసులుకున్నా, తను కూడా నాతో ఫ్రెండ్లా మాట్లాడేది. కానీ సడన్గా నన్ను చూడటం, మాట్లాడటం, ఎదురు పడితే తప్పుకోవడం చేస్తుంది. తను అలా చేయటం వలన నాకు పిచ్చెక్కుతుంది.
నేనేం చేయను చెప్పు? నా సమస్యకు పరిష్కారం ఎలా దొరుకుతుంది? ఎప్పుడు దొరుకుతుంది? అరే అర్జున్, నువ్వే కదరా చిన్నపిల్ల అంటున్నావు, కొన్ని రోజులు చూడరా, తను నిన్ను అర్థం చేసుకుంటుంది, బాధపడకు అంటాడు రోహిత్. అలా అని అర్జున్ ఊరుకుని ఎదురు చూస్తూ ఉంటాడు. ప్రేరణ మాత్రం అర్జున్పై కలిగిన ప్రేమని సమాధి చేస్తుంది. అర్జున్ ఇంకా పూజనే ప్రేమిస్తున్నాడన్న ముసుగులో ఉంటుంది. అలా సంవత్సరం గడుస్తుంది. ఒకరోజు రోహిత్ తన పెళ్లికి శుభలేఖ ఇవ్వడానికి అర్జున్ ఇంటికి వస్తాడు. అర్జున్, నువ్వు ప్రేరణ కలిసి నా పెళ్లికి రావాలి. నేను రాలేనన్నయ్య, కాని బావ వస్తాడు అని చెబుతుంది ప్రేరణ. ఏంటి చెల్లమ్మ? అర్జున్ నువ్వు తప్పకుండా రావాలి, ఇది నా పిలుపు కాదు ఆర్డర్, ఓకేనా? మీరు వస్తున్నారు వస్తారు అంతే, మరో మాట లేదు. ప్రేరణ రోహిత్ పెళ్లికి పిలవటంతో అర్జున్తో కలిసి వెళ్ళటం ఇష్టం లేకపోయినా రోహిత్ రిక్వెస్ట్ చేయటంతో అత్త కూడా వెళ్ళమనటంతో మరో దారి లేక తప్పక వెళ్ళటానికి బయలుదేరుతుంది. అలా పెళ్లికి బయలుదేరిన ప్రేరణ మనసులో అర్జున్పై ఉన్న అపోహలు తొలగి అర్జున్పై ప్రేమని తనకి చెప్పి ఇద్దరు ఒకటి కానన్నారా అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు please watch my videos, like, share and subscribe.